నా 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 న త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారు ఫ్యాన్స్ మాట్లాడేరా నా నా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేన వాళ్ళే మాట్లాడుకున్నారు వాళ్ళు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాళ్ళు ఇవ్వలేదు కాని థియేటర్ ఇమ్మంటే ఇవ్వలేదు

ఎందుకు గడి మనిషి ఏ నాకే హా నా కోసమే కదా అదే సరే హ లోకేష్ ఎట్లా పెట్టుకుంటారు దానిలో ఆ విషయం అయితే మనమైతే ఆపెట్టాను చెప్పినట్లు వద్దాం ఎట్లా ఎట్లా చేపిస్తారు నువ్వు కాడిది నేను వేపించేకన్నా స్టేర్ రాయిడ్ వేస్తున్నారు సినిమాది అది సరే వేపిపోయి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా అసలు కాదన్న సినిమా వేస్తాను పర్మిషన్ లేదు కదా ఎట్లా చేపిస్తావు నువ్వు నేనే ఎవరు చేయించేకి నాకు సంబంధం లేదు సరే బుగ్గేపిస్తా చూడి కానా మామూలు నేను సినిమా పోయేవాడి ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు కానీ నేను ఎవరు నేర్పించేకి సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మందేం పోతుంది మేడం లోకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్ సినిమా ఆడదు

బుక్కకు పక్కి సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదాం అని చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మర్స్ నిలిపేపిస్తున్నాడు మనకి ఎందుకు ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరికొంటావా ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించాను అందరినీ